AP tourism development corporation chairman గా పదవి బాధ్యతలు స్వీకరించిన నూకసాని బాలాజీ ఈ సందర్భంగా నూకసాని బాలాజీ మాట్లాడారు. రానున్న రోజుల్లో ఏపీ టూరిజాన్ని మరింత అభివృద్ధి పదంలో నడిపించేందుకు సంయుక్త కృషి చేస్తానని, జిల్లా అధ్యక్షులుగా ఉన్న నాకు ఈ అవకాశం కల్పించిన నారా లోకేష్ కి అభినందనలు తెలుపుతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో మంత్రి కొల్లు రవీంద్ర, విజయవాడ తూర్పు ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్, కూటమి నేతలు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
చాలా సంతోషకరమైన దినం ఈరోజు నాకు జీవితంలో.
హే, మీద ఎక్కితే విరాట్ కిషోరు
అనేక పదవులు చేసిన, జిల్లా ప్రజా పరిషత్ చైర్మన్ చేశాను, గతంలో యాదవ్ కార్పొరేషన్ చైర్మన్ చేశాను, తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తూ ఉన్నాను.
నా బియర్
ఈరోజు గౌరవనీయులు బడుగు బలహీన వర్గాల అభివృద్ధి ప్రదాత, దార్శనికుడు, సమాజ శ్రేయస్సే తన శ్రేయస్సుగా భావించేటువంటి ఒక పనిచేసి ఈ ఆంధ్రప్రదేశ్ని భారతదేశంలో గుర్తింపు కలిగిన రాష్ట్రంగా తీసుకురావాలని తప్పిస్తున్నటువంటి
ఇది కొంచెం.
ఒక బడుగు బలహీన వర్గాల అభివృద్ధి ప్రదాత పూజ్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆశీస్సులతో యువ నాయకులు, రాష్ట్ర విద్యాశాఖ మాత్యులుగా ఈ రాష్ట్ర చరిత్రలో లేని ఎప్పుడు లేని విధంగా ఒక వినూత్నమైనటువంటి ఆలోచనలతో, వినూత్నమైన పద్ధతులతోటి ప్రజల దగ్గరికి ప్రభుత్వాన్ని తీసుకెళ్లాలన్నటువంటి కృత నిశ్చయంతో, సంకల్పంతో నిత్యం ప్రతిరోజు ప్రజా దర్బార్లు నిర్వహిస్తూ ప్రజలందరి సమస్యల్ని వాళ్ళ సమస్యలే తన సమస్యలుగా భావించే వారి ప్రతి సమస్యని పరిష్కార దిశగా పనిచేస్తున్నటువంటి జాతీయ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి శ్రీ నారా లోకేష్ బాబు గారు నాకు సహకరించి, ఒకరు పెద్దలు ఆశీస్సులు, మరొకరు యొక్క సహకారం. నేను ఈ పార్టీలో పనిచేస్తున్న క్రమంలో ఈరోజు ఒక ఉన్నతమైన స్థితికి తీసుకొచ్చి పార్టీ అధ్యక్షులుగా చేశారు. వారి హయాంలో జిల్లా ప్రజా పరిషత్ చైర్మన్ చేశాను.
గత 2014-19 ఆ గవర్నమెంట్లో కార్పొరేషన్ చైర్మన్గా చేశాను, హార్టికల్చర్ యూనివర్సిటీ బోర్డు మెంబర్గా చేశాను, స్టేట్ ఆర్గనైజింగ్ సెక్రటరీ, ఇన్ని పదవులతోటి నాకు అనేక అవకాశాలు ఇచ్చి బలహీన వర్గాలకి తెలుగుదేశం పార్టీలోనే ఒక కేర్ ఆఫ్ ఉంటుంది, అభివృద్ధి ఉంటుంది, సంక్షేమం ఉంటుంది. ఆయనకి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటిది. ఈ రాష్ట్రంలో ఒక టూరిజం కార్పొరేషన్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా నాకు అవకాశం ఇచ్చి, ఏదైతే ఆయన ఏ ప్రపంచంలో దేశాల్లో ఎక్కడైనా టూరిజం వల్లనే ఆ దేశ ఆదాయాల్లో కొంత భాగం వచ్చి ఆ రాష్ట్ర అభివృద్ధికి దోహదపడేటువంటి ఒక ప్రత్యేకమైన శాఖ టూరిజం శాఖ. అలాంటి శాఖ నన్ను కార్పొరేషన్కి ఒక చైర్మన్గా నియమించడం ముందుగా వారికి ధన్యవాదాలు.
కిషోరు,
అదేవిధంగా deputy chief minister of Andhra Pradesh గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు, ఈ శాఖ మాచ్యులు ఎవరైతే ఉన్నారో గౌరవనీయులు కందుల
విరాట్, Virat,
పర్లేదులే, ఫస్ట్ కనపడింది కదా.
దుర్గేష్ గారు, వారందరి సహకారం. మరి నేను ఒక్కటే, చంద్రబాబు నాయుడు గారు వరల్డ్ టూరిజం డే రోజు కూడా ఈ పర్యాటక శాఖకి ఇండస్ట్రీ స్టేటస్ ఇస్తానని ప్రకటించడం కూడా జరిగింది.
ప్రదీప్,
అంటే ఇక్కడ నిధులు కొరత.
కిషోరు, లోగోలు చెప్తుంది.
రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల్లో అసలు పర్యాటక శాఖ ఉందా, పర్యాటక శాఖ అనేది పేరుందనేటువంటి మర్చిపోయే విధంగా ధ్వంసం
ఇది చివరిది, ఇది చివరిది.
డౌన్ చేస్తే సరిపోద్ది.
చేసినటువంటి దుర్మార్గమైనటువంటి చరిత్ర, దుర్మార్గమైన పరిపాలన అందించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల్లో ఒక శాఖ కాదు, ఒక విభాగం కాదు, ఒక సెక్టార్ కాదు, అన్ని సెక్టార్లు ప్రజల్ని విసిగించి వేధించారు.
ప్రదీప్ డౌన్ చేస్తే.
రాజకీయ నాయకులను, ప్రతిపక్ష పార్టీలను జైల్లో పెట్టారు, వ్యవస్థలను ధ్వంసం చేశారు. ఆఖరికి నిన్న లడ్డు విషయంలో కూడా ఎంత దారుణమో చూడండి. అదేమంటే దానికి రకరకాల మసిపూసి మారేడుగా చేసేవారు. ముఖ్యమంత్రి గారు ఏదైతే అక్కడ కల్తీ లడ్డు జరిగిందని రిపోర్ట్స్ ఉన్నాయి, దాన్ని మెన్షన్ చేశారు తప్ప ఇక్కడ ఎవరిని దుష్ప్రచారం చేయాలి కాదు. ఇలా వ్యవస్థనంతా దుర్మార్గం చేసిన పరిస్థితుల్లో ఈ రోజు ఉన్నటువంటి ఆర్థికమైనటువంటి అనేక ఇబ్బందుల్లో ఇలాంటి శాఖని ఈ కార్పొరేషన్కి చైర్మన్గా నాకు చేసి చంద్రబాబు నాయుడు గారు మన వరల్డ్ టూరిజం డే చెప్పారు, దీన్ని ఉన్నతమైనటువంటి శాఖగా టూరిజంని రాష్ట్రంలో అందుతున్నదిగా.
ప్రదీప్, నువ్వు వెనక్కి లాగు. డమ్మీ పెట్టేస్తున్నాడు. అలాగే లోగో చెప్పండి.
ఎందుకంటే ప్రజలు మనకు పూర్వకాలంలో కూడా ప్రజలు తీర్థయాత్రలు చేసేవాళ్ళు, ఎక్కడికెక్కడికో వెళ్ళేవాళ్ళు. ఇవాళ టెక్నాలజీ పెరిగింది, ట్రాన్స్పోర్ట్ పెరిగింది, అనేక సౌకర్యాలు వచ్చినాయి. దీన్ని డిఫరెంట్ సెక్టర్స్లో ఒక పక్కన టెంపుల్ టూరిజం, అదేవిధంగా బీచ్ టూరిజం కానీ, రిసార్ట్స్ కానీ, ఇంకా డిఫరెంట్ యాక్టివిటీస్లో కొన్ని స్టేట్స్లో కేరళ, కర్ణాటకలో అద్భుతంగా పెంపొందింది. మనం ఎక్కడో ఉన్నాం, దాన్ని తిరిగి భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ టూరిజంలో నంబర్ 1 స్థాయికి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో, డైరెక్షన్తో.